అందరికీ ఒక చిన్న మాట, ఎవరినైతే కించపరచడం లేదు, ఎవరిని ఉద్దేశించి అయితే ఈ వీడియో చేయడం లేదు. బట్ ఒక చిన్న విన్నపం తెలియజేసుకుంటున్నాను. బట్ బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి దయచేసి. ఒక చిన్న మాట తెలియజేసుకుంటున్నాను. తొమ్మిది తొమ్మిది రోజులు నవరాత్రులు వస్తున్నాయంటే అమ్మవారి భవానీమాల వేస్తున్నారు. ఓకే, బాగానే ఉంది, పద్ధతులు కట్టుబాట్లు అంతా బాగానే ఉంది. కానీ అదే తొమ్మిది నెలలు ఒక బిడ్డకు జన్మనిచ్చిన తల్లిని ఇంట్లో ఎందుకు గౌరవిస్తలేరు అంటే, ఇది అందరికీ కాదు, బట్ కొందరైతే కన్న తల్లిదండ్రులనే చాలా చులకన భావంతో చూస్తున్నారు. కొందరిని ఉద్దేశించి మాత్రం నేను ఈ చిన్న మాట చెప్పదలుచుకుంటున్నాను. ఏంటంటే, తొమ్మిది రోజులు నిష్టగా పూజించుకొని గుడికి వెళ్ళడం ఎంత చాలా జాగ్రత్తగా నియమాలు పాటిస్తున్నారో, అదేవిధంగా తమ తల్లిదండ్రులను కూడా అంతే జాగ్రత్తగా ప్రేమగా ఉంటే నువ్వు స్వయంగా భగవంతునికి పూజ చేసినట్టే అవుతుంది. ఒక తల్లికి సేవ చేసుకుంటే సాక్షాత్కారం ఆ భగవంతునికి పూజ చేసిన విధంగా మంచి ఫలితం ఉంటుంది. బట్ ఫలితాన్ని ఉంటుందా అంటే, భగవంతుడు ఇచ్చిన సాక్షాత్కారం రెండు కళ్ళ ముందు కనిపించే గురువులు కన్నా, అంటే గురువుల కన్నా గురువులు ఈ ప్రపంచంలో మన కన్న తల్లిదండ్రులకే సొంతం అవ్వాలి. ఏమంటారు? ఇక్కడ చెప్పాలి, ఎంతమంది ఉన్నా, ఎందరున్నా, ఎంత బంధువులు ఉన్నా, నీ ఫ్రెండ్స్ ఉన్నా ఓకే, అందరితో పోలిస్తే బట్ మొదటి స్థానం ఇచ్చేది మాత్రం ఫస్ట్ నీ కన్న తల్లిదండ్రులకే ఇవ్వాలి. తర్వాత నీ స్నేహితులు కావచ్చు, నీ తోబుట్టువులు కావచ్చు, నీ ఆప్యాయతలు కావచ్చు, నీ బంధువులు కావచ్చు, అండ్ రిలేషన్షిప్స్ అండ్ ఏవైనా కావచ్చు, మొదటి స్థానం తల్లిదండ్రులకే దక్కాలి. ఇది మాత్రం తెలుసుకోవాలి. బట్ అందరైతే తల్లిదండ్రులను గౌరవించడం లేదని ఏమనట్లేదు, బట్ కొందరైతే బాగానే చూసుకుంటారు, ఇంకా చూసుకోవాలి. తొమ్మిది నెలలు కన్న తల్లి కడుపులో మోసిన తన బిడ్డకు అన్నం పెట్టే అంత ఉంది తల్లికి ప్రేమ కొడుకు పైన. కానీ అదే కొడుకు పెద్దగా పెరుగుతున్న కొద్దీ తల్లికి ఒక్క ముద్ద అన్నం పెట్టే స్తోమతలా లేకుండా చేయకండి. అది ఒక చిన్న విన్నపం తెలియజేసుకుంటున్నాను. దయచేసి ఎవరు తల్లిదండ్రులను చులకన భావంతో చూడకండి. సాటి వారికి సహాయం చేయడానికి నీ దగ్గర ఏది లేకపోయినా మాట కొంచెం అదుపులో పెట్టుకొని నీకు తోచినంత సహాయం నీ దగ్గర ఉన్నది సహాయం చేస్తే భగవంతునికి నువ్వు మంచి చేయాలనుకుంటే ఎలాగైనా చేస్తావు. బట్ చెయ్యాలి, మంచి చేస్తే ఖచ్చితంగా మంచి వాళ్ళకు మంచే జరుగుతుంది. ఆరు నూర.